భూపాలపల్లి జిల్లా మలహర్ మండలం మల్లంపల్లి గ్రామంలో గౌడ కులస్తులకు సంబంధించిన పద్నాలుగు ఎకరాల ముప్పై గుంటల భూమిలో సుమారు నాలుగు ఎకరాల భూమిని కొంతమంది గ్రామస్తులు కబ్జా చేసి మాకు అడ్డొస్తే మమ్మల్ని కొడుతూ బెదిరిస్తున్నారని గౌడ కులస్తులు తెలిపారు. గౌడ కులానికి చెందిన వారు మాట్లాడుతూ తాత ముత్తాతల కాలం నుంచి ఈ భూమి మా ఆధీనంలో ఉందని, అందులో ఐదు వేల తాటివనం ఉందని, ఆ తాటి చెట్లకు మాకు జీవనాధారం, చెట్ల నుండి వచ్చిన కళ్ళును అమ్ముకొని భార్య బిడ్డలను సాదుకుంటున్నామని, మేము వ్యక్తులపై లేకుండా కంఠ మహేశ్వర గౌడ సంఘం మీద నమోదు చేయాలని మలహర్ మండల తహసీల్దార్ని కలిసి స్థానిక భూమిని నమోదు చేయాలని అధికారులను కలిశారు. కొంతమంది గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు మా భూమి మీద కన్నేసి కబ్జా చేస్తున్నారని, వెంటనే మా భూమి మాకు ఉన్నటువంటి భూమిని వదిలేయాలని, జిల్లా కలెక్టర్ మాకు న్యాయం చేయాలని గౌడ కులస్తులందరూ తాటి చెట్టు ఎక్కి నిరసన తెలిపారు. మా భూమిని మాకు ఇప్పించాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలను కోరారు.
లైన్ ఉండుర్రి. అట్లా ఒక వెనుక మూల మూల లైన్ ఉండుర్రి.
ఉండదు ఇట్లా
పక్కగా స్ట్రైట్గా.
ఎంత ఇస్తాడు
వాళ్ళు అంతా ఇస్తారు, ఇట్లా ఇట్లా చింపుకుంటూ వస్తారు. మాట్లాడే వాళ్ళు మాట్లాడాలి.
లే లోగో పెడతామా? దీని మీద అపోజిట్ వాడు కూడా ఏం చేస్తాడో కావాలి కదా. అది ఇది అంత అయినప్పుడు మళ్ళీ మంట పెట్టి పెట్టినప్పుడు ఇంకా ఛానల్ వస్తుంది. అది ఇది.
ఎవరు రావద్దు. మాది కంఠమహేశ్వర సంఘము. మాది పద్నాలుగు ఎకరాల ముప్పై గుంటల భూమి ఉన్నది. దీనికి ఎవరైనా పాల్గొనకూడదు. అయ్యా మంత్రులారా, ఎవరున్నా మా సంఘానికి సహకరించి మా భూములకు ఎవరికి రాకుండా మీరు సహకరించాలని మేము కోరుకుంటున్నాం. గౌడ సంఘం.
ఇదంతా పింఛన్ కొట్టుకున్నది.
ఆ.
ఇదంతా ఆయన అమ్ముకొని వెళ్ళిపోయిండు.
అటు అటు కూడా అయినది, ఆ తోట పెట్టింది కూడా అయినది లింగారెడ్డి.
ఇక్కడ ఏం లేదు ఇక.
లింగారెడ్డి దొంగతనాన ఓ రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు పట్టున్నది, దొంగ పట్టున్నది లింగారెడ్డి.
అయ్యా శ్రీధర్బాబు గారు, మంత్రి గారు నమస్కారం. మా గౌడ సంఘం భూమిగో ఈ పక్క మీద ఉన్నది. ఇగో లింగారెడ్డి భూమిగో ఈ పక్క తెంచి కొట్టుకున్నాడు. గత పదిహేను ఇరవై సంవత్సరాల కాల నుంచి ఆయనకు మాకు ఎలాంటి సంబంధాలు లేవు. మేము కంఠమహేశ్వర సంఘం పేరు మీద పద్నాలుగు ఎకరాల ముప్పై గుంటలు మేము సంఘం పేరు మీద మేము పానికి ఎక్కించుకున్నాము. పట్టాలు ఉన్నాయి అన్ని. కొన్ని కాకపోతే మాకు పట్టా పాస్బుక్ రాలేదు, ఖాతా నంబర్ సుతా వచ్చింది. ఈ భూమిని మాది అని ఈ లింగారెడ్డి భూమి అమ్ముకొని పోయి ఈ ఇళ్ళ సుధా నా భూమి ఉన్నదని మా భూమిలోకి వచ్చి వేరే వాళ్ళు అమ్మినా వాళ్ళు దుంతాలని మా మీద మా భూమిపైకి వచ్చి మా తాళ్ళు కోసి మమ్మలను బులోదర్లు పెట్టి దొబ్బుడు, మమ్మలను మేము అడ్డం పోతే మమ్మల్ని కొట్టుడు జరుగుతుంది. దీన్ని మీరు ఖండించి మా సంఘ భూమిని మాకు పట్టాలు ఇప్పియగలరు అయ్యా. కలెక్టర్.
తాళ్లపల్లి సదా గౌడ సంఘ ప్రెసిడెంట్ను. మా తాతల ముత్తాతల కాడ నుండి ఎక్కిన భూములు మా కొనుక్కున్నాయి. ఇవన్నీ కొనుక్కుంటే ఇప్పుడు ఈ మధ్యలో ఈ ఐదు ఆరు నెలల కానుండి మాదాని వేరేటోళ్ళు కబ్జా చేయడానికి వస్తున్నారు. వారు ఎవరెవరు అనేది కూడా చెప్తాను.
ఏ ఊరు మీది?
మాది మల్లంపల్లి, మలహార్ మండల్, జిల్లా జయశంకర్.
ఉమ్.
అప్పటి నుండి మేము మా మాకు తెలియనప్పటి కూడా మా తాతలు ఎక్కిండ్రు. అప్పటికి నువ్వు వంద నూట యాభై సంవత్సరాలు మాకు తెలియదు ఇక అప్పటికా నుంచి అనేది. కానీ మా తాతలు తండ్రుల ఆ నుంచి ఎక్కుతుంటే మేము కూడా ఎక్కుతాను, కొనుక్కున్నాం భూమి. అప్పటి నుండి ఎవడు లేని బాపతోళ్ళు ఇప్పుడు ఐదు ఆరు నెలల కానుండి మాదాని వస్తున్నారు. కబ్జా ఇప్పుడు తాళ్ళు అన్ని మీద మొగులు చచ్చిపోవడంతో వీళ్ళు నాది నాది అని వీళ్ళు ఊరోళ్ళు వేస్తున్నారు. అప్పుడు వాళ్ళే ఉండి కూడా మాకు పింఛింగ్ కొట్టించారు. ఇప్పుడు మధ్యలో మరి ఇది వచ్చిండ్రు.
అలా పేరు చెప్పాలి.
వాళ్ళ పేరు, అరే పేర్లు అన్నప్పుడు పేర్లు చెప్తాయి ప్రతి అజ్మీర జంపయ్య, అంబోతు అంబోతు లక్ అంకుడతు లక్పతి, అట్టెం సంతోషు, నాగవెల్లి సంతోషు, భీముని సారయ్య, సుంచుల ఓదలు, పిట్ట శంకరి, భూక్య మోహన్, ఎనిమిది మంది వీళ్ళు కలిసి.
చెప్పు ఎవరు? ఉమ్. సుమారు ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది?
మాది పద్నాలుగు ఎకరాల ముప్పై గుంటలు మా భూమి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు నాలుగు ఎకరాలు కొన్నామని నాలుగు ఎకరాలు దొబ్బుతున్నారు.
ఉమ్.
అంటే.
వాళ్ళు మాది పద్నాలుగు ఎకరాల ముప్పై గుంటలు. మాకు మా గౌడ సంఘం పేరు మీద ఉంది. కంఠమహేశ్వర సంఘం పేరు మీద పద్నాలుగు ఎకరాల ముప్పై గుంటలు ఉంది.
ఉమ్.
మేము ఒకరికొకరే చేయించుకోలేదు, దేవుని పేరు ఉండాలని చేయించినాం సంఘం మీద. సంఘం మీద చేయిస్తే మీకు పట్టాలు దేపోరు, లొట్ట అది దేపోరు, ఇది దేపోరు అని వీళ్ళు మాట్లాడుకుంటూ మమ్మల్ని బతకని బానిస చేస్తారు. మమ్మల్ని అంత బా బతకనిస్తలేరు. వాళ్ళు బ్లాక్మెయిల్ చేసుకుంటూ మమ్మల్ని అది చేస్తున్నారు.
ఇది జిల్లా కలెక్టర్ గారిని మీరు ఏం కోరుకుంటా ఉన్నారు?
అయ్యా మాకు మా గౌడ సంఘానికి మంచి మాకు మేలు చేయాలి. మేము ఇన్ని రోజులు కష్టపడి ఆపుకున్న దాన్ని కొనుక్కున్నాం, ఆపుకున్నాం. మమ్మల్ని ఇప్పుడు ఊసబుచ్చుకుంటారు, మాకు సహకరించగలరని.
కలెక్టర్ గారు.